Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. బిడ్డని పెంచుకుంటాను అన్న కావ్యరాజులిద్దరినీ కూడా పెద్ద ఆవిడ బాగా మెచ్చుకుంటుంది. అలాగే సుభాష్ కూడా కావ్య దగ్గరికి వచ్చి, అమ్మ కావ్య, నువ్వు ఈ ఇంటి కోడలివైనా నాకు కన్న కూతురు కంటే ఎక్కువమ్మా, నిజంగా నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అని చెప్పి సుభాష్ కావ్యతో అంటుంటే, అయ్యో మావయ్య గారండి అలా మాట్లాడతారేంటి, మీరు నాకు తండ్రి స్థానంలో ఉన్న మావయ్య గారు, మీరు ఇబ్బంది పడుతూ ఉంటే సంతోషంగా నేను ఎలా ఉంటా అనుకున్నారు, అందుకే నిజమేంటో నిరూపించాను అని చెప్పి ఇక కావ్య చెప్పడంతో రాజ్ కూడా, డాడీ మీరు ముందు మమ్మీతో ఒకసారి మాట్లాడండి, మమ్మీని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడంతో ఇక సుభాష్ అపర్ణ కోసం గదిలోకైతే వెళ్తాడు. ఇక అపర్ణ అయితే మంచం మీద మౌనంగా కూర్చుంటుంది. అపర్ణ అని చెప్పి అపర్ణ పక్కనే కూర్చోబోతుంటే అపర్ణ లేచి నుంచుంటుంది. సుభాష్ ఇక అపర్ణ వైపు చూస్తూ, ఏమైంది అపర్ణ, ఇంకా నా మీద కోపం పోలేదా అని అడగడంతో దానికి అపర్ణ, మీ మీద కోప్పడటానికి అలాగే మీ గురించి ఆలోచించడానికి ఏముంది అని అడగడంతో, అదేంటపర్ణ అలా అంటావు, మన ఇద్దరి మధ్యలో భార్యాభర్తల బంధం ఉంది, ఆ బంధాన్ని నేను నిలబెట్టుకోలేకపోయాను, తప్పు చేశాను, కానీ జరిగిందంతా విన్నావు కదా, ఇంకా నా మీద కోపం పోలేదా అని అడగడంతో, బిడ్డైతే మీకు పుట్టలేదు, కానీ వేరే ఆడదాంతో సంబంధం అయితే పెట్టుకున్నారు కదా, ఇంకా నన్ను మీ మాయ మాటలతో మభ్యపెట్టాలని చూడొద్దు, దయచేసి మీరు నాకు దూరంగా ఉండండి అని చెప్పి ఇక అపర్ణ అయితే వెళ్ళి మంచం మీద పడుకుంటుంది. అపర్ణ మాటలకి ఇక సుభాష్ కూడా అపర్ణని ఎక్కువ ఫోర్స్ చేయకుండా అక్కడే సోఫాలో కూర్చుని ఇక పడుకుని ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే కావ్య దగ్గరికి ఇంద్రాదేవి అయితే వస్తుంది. ఇంద్రాదేవి, అమ్మ కావ్య, ఇంట్లో ఉన్న గొడవలన్నీ పోయాయి, అలాగే నీ భర్త కూడా నిన్ను అన్ని విధాలుగా అర్థం చేసుకున్నాడు, ఇంకెందుకు ఈ మౌనం, రాజ్తో నీ మనసులో ప్రేమని చెప్పు, అలాగే తనతో నీ బంధాన్ని మరింత బలపరుచుకో అని చెప్పి ఇక ఇంద్రాదేవి చెప్పడంతో ఆ మాటలకి కావ్య, అమ్మమ్మ గారు మీరు గొడవలు సద్దుమణిగాయని అనుకుంటున్నారు, కానీ ఇంకా ఈ ఇంట్లో గొడవలు కొనసాగుతూనే ఉంటాయి అని చెప్పడంతో, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? ఇప్పటి వరకు జరిగిన గొడవలన్నీ సర్దు మనకాయి కదా, ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది అని అడగడంతో దానికి కావ్య, అవును మీరన్నట్టుగానే ఇప్పటి వరకు పైకి కనిపిస్తున్న గొడవలన్నీ సర్దుమనగే, కానీ కనిపించని గొడవలు ఇంకా అలాగే ఉన్నాయి అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా ఇంద్రాదేవి షాక్ అయ్యి కావ్య వైపు చూస్తుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, కనిపించని గొడవల అని అడగడంతో అవును అవునమ్మమ్మగారు, మన కళ్యాణ్ అనామిక బయటికి భార్యాభర్తలుగా కనిపించిన వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రేమ అనురాగాలు ఏవీ లేవు. వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరికి పడటం లేదు. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఆ గొడవలన్నీ పై పోయి వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒక్కటవ్వాలి. అప్పుడే అప్పుడే ఈ కుటుంబం సవ్యంగా ఉంటుంది అని చెప్పి ఇక కావ్య చెప్తున్న మాటలకి ఇంద్రాదేవి చాలా సంతోషిస్తూ, అమ్మ కావ్య, నువ్వు నీకోసమే ఆలోచించుకోవు, ఇంట్లో అందరి ఆనందాన్ని వెతుకుతావు, అదే నీ సంతోషమని అనుకుంటావు అని చెప్పి ఇక ఇంద్రాదేవి తల మీద నిమురుతూ, వెళ్ళు, రాజ్ నీ కోసం ఎదురు చూస్తుంటాడు అని చెప్పడంతో, అవును నా మొహానికి అదొక్కటే తక్కువ అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ ఇక అక్కడి నుంచి గదిలోకైతే వెళ్తుంది. ఇదంతా కూడా రాజ్ అయితే వింటాడు. రాజ్ తన మనసులో, నిజంగా కళావతి చాలా మంచిది, తనని ఇన్ని రోజులు కూడా చాలా బాధ పెట్టాను, కళావతిని ఇక ఒక్క క్షణం కూడా నా మాటలతో బాధ పెట్టడానికి వీల్లేదు, ఇప్పుడే తనతో మాట్లాడాలి అని చెప్పి రాజ్ అనుకుంటాడు. ఇక కావ్య గదిలోకి వెళ్ళేసరికి గదిలో రాజ్ కనిపించడు. నాకు తెలుసు అమ్మమ్మ గారు అనవసరంగా పొరపాటు పడుతున్నారు, ఈయన నా కోసం ఎదురు చూడ్డమా అని చెప్పి ఇక కావ్య లోపలికి వెళ్ళి బెడ్ని సర్దుతుంటుంది. ఇంతలో రాజ్ లోపలికి వచ్చి వెనక నుంచి కావ్యని చాలా ప్రేమగా చూస్తాడు. కళావతి ఈరోజు మా అమ్మ నాన్నల మధ్యన గొడవలన్నింటినీ కూడా పోగొట్టింది. ఈ కుటుంబ సంతోషంలో తన ఆనందాన్ని వెతుక్కుంటుంది. అట్లాంటి కళావతిని ఇంకా నా మాటలతో బాధ పెట్టను, ఇప్పుడే ఇప్పుడే నా మనసులో మాటని తనకి చెప్పేస్తాను అని చెప్పి రాజ్ చాలా సంతోషంగా కావ్య దగ్గరగా వెళ్తాడు. కావ్యని ఎలా పిలాలో తెలియక తన గొంతుని నిమురుకుంటూ అని అంటాడు. ఒక్కసారిగా కావ్య ఏదో వచ్చినట్టయి భయపడుతూ మంచం ఎక్కి కూర్చుంటుంది. రాజ్ కూడా ఉలిక్కిపడి గట్టిగా అరుస్తాడు. నేనంటే ఏదొచ్చిందా అని భయపడి మంచం ఎక్కాను, మీరెందుకో అంత గట్టిగా అరుస్తున్నారు అని కావ్య అడగడంతో దానికి రాజ్, నువ్వు అరిచేసరికి ఏమైందో అని నేను కూడా అరిచేశాను అని చెప్పి ఇక రాజ్ చెప్తాడు. సరేలే, ఏంటి అలా చూస్తున్నారు కొత్తగా? మిమ్మల్ని చూస్తుంటే నాకు ఏదో అనిపిస్తుంది. ఏంటి మీరొచ్చింది దానికే కదా, ఇంకేంటి మొదలు పెట్టండి అని ఇక కావ్య అయితే రెండు అర్థాలు వచ్చేలాగా మాట్లాడుతుంది. రాజ్, ఇదేంటిది, ఇది ఇంత ఫాస్ట్గా ఉంది, మొదలు పెట్టేయమంటుంది, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలబ్బా అని చెప్పి ఇక రాజ్ ఆలోచించిస్తూ కావ్య వైపు చూస్తాడు. అది చూసిన కావ్య చిన్నగా నవ్వుకుంటూ, ఈయన ఏదో అనుకుంటున్నాడు, చెప్తాను ఈయన్ని కాసేపు ఇలాగే ఆడుకుంటాను అని చెప్పి, పోనీ నన్ను మొదలు పెట్టమంటారా అని కావ్య అడగడంతో, ఏయ్ నువ్వు మొదలు పెడతావా, వద్దులే మరీ బాగోదు, నేనే స్టార్ట్ చేస్తాను అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే ఇంతలో తన అంతరాత్మ కావ్య పక్కన వచ్చి కూర్చొని కావ్య భుజం మీద చెయ్యి వేసి కావ్య బుగ్గ పట్టుకుని నిమురుతూ ఉంటాడు. అది చూసిన రాజ్, రే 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 నేనింకా ఇక్కడే ఉన్నానురా, నువ్వప్పుడే స్టార్ట్ చేసావేంటి అని అంటుంటే, రే ఇన్ని రోజులు నన్ను ఎండగట్టావు, ఇక ఇప్పుడు కూడా తొందరపడకపోతే ఈ బాడీకి ఆడగాలే తగలదిక అని చెప్పి ఇక తన అంతరాత్మ మాట్లాడుతూ కావ్య బుగ్గని నిమురుతూ ఉంటే రాజ్కి తన కళ్ళ ముందే తన భార్యని వేరొక మగవాడు టచ్ చేసినట్టుగా అనిపించి ఇక తన అంతరాత్మ మీద అరుస్తుంటాడు. ఇక తన అంతరాత్మ రాజ్తో, రేయ్ అది నువ్వే, ఇది నేనే, నేనేమి పరాయివాణ్ణి కాదు, నీ లోపలుండేవాణ్ణి, మరీ ఎక్కువ ఫీల్ అయిపో మాకు, కళావతి మన ఇద్దరికి పెళ్ళమే అని అంటుంటే, రేయ్ కళావతి ఇద్దరికి పెళ్ళమన్నా అంటే చంపేస్తాను, మర్యాదగా నువ్వు అక్కడి నుంచి లెగు అని చెప్పి రాజ్ ముందుకు వెళ్ళి తన అంతరాత్మని కొట్టబోతూ కావ్య మీద పడిపోతాడు. ఇక వెంటనే కావ్య ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏమండి ఏం చేస్తున్నారండి అసలు, అసలు ఏంటిదంతా, నేను ఏదో మాట వరుస కన్నాను, అంత మాత్రాన వచ్చి ఇలా మీద పడిపోతారా అని అంటుంటే, ఏ చిచి చిచి నువ్వు అనుకున్నట్టు అలా ఏం కాదు, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి ఇక కావ్యతో రాజ్ అంటుంటే రాజ్ మాటలకి కావ్య నవ్వుతూ, మరి మీరు ఇలా ఒకేసారి అమాంతంగా వచ్చి మీద పడిపోతే ఏమనుకోవాలి, ఇంకా ఈ గొడవల్లో తలెందుకు దూర్చావని ఏదో ఒకటి అనడం స్టార్ట్ చేస్తారు కదా, అందుకని అది స్టార్ట్ చేయమన్నాను అంతే, కానీ మీరు స్టార్ట్ చేస్తారనుకుంది ఇదా అని చెప్పి అని కావ్య ఇంకా రాజ్ని తన మాటలతో ఏడిపిస్తుంటుంది. అమ్మా మహాతల్లి, నీకు నమస్కారం. నేను డాడీకి అలాగే మమ్మీకి మధ్యలో ఉన్న గొడవలన్నీ సద్దుమణిగే ఇదంతా చేసింది నువ్వే కాబట్టి నీకు thanks చెప్దామని వచ్చాను, అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. గుడ్ నైట్ అని చెప్పి రాజిక పక్కన ఉన్న బ్లాంకెట్ని కప్పుకొని ఇక అమ్మో బ్రతికిపోయాను, ఇంకాస్త ఇంకాస్త ఎక్కువ మాట్లాడితే ఈ కళావతి దగ్గర దొరికిపోయేవాణ్ణి, ఆ తర్వాత కళావతి నన్ను మామూలుగా ఆడుకునేది కాదు అని చెప్పి ఇక రాజు తన మనసులో అనుకుంటూ దొంగచటుగా కావ్య పడుకుందా లేదా అని మళ్ళీ తల పక్కకి తిప్పి చూస్తాడు. ఇక కావ్య అయితే, ఏంటి అలా చూస్తున్నారు మీరు? నాకు చెప్పవలసింది ఏదో ఉంది, అది చెప్పకుండా thanks చెప్పి తప్పించుకుంటున్నారు. మీరు నిజం చెప్పండి, మీరు నిజంగానే thanks చెప్పడానికే వచ్చారా అని చెప్పి కావ్య అడుగుతుంటే, చూడు నేను నిజంగానే నీకు thanks చెప్పడానికే వచ్చాను. ఆ ఇంకొక మాట, ఆ బుడ్డోణ్ణి మనం పెంచుకుంటున్నాం అన్న విషయం కూడా నా మనసుకి చాలా సంతోషాన్ని కలిగించింది. అది కూడా నీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను, కానీ ఎంతలోనే నువ్వు నన్ను వద్దులే, ఇక నాకు నిద్రొస్తుంది అని చెప్పి రాజ్ పడుకుంటుంటే కావ్య చిన్నగా నవ్వుకుంటూ ఇంకా ఏమీ మాట్లాడకుండా అలానే పడుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి అలాగే రాహుల్ మాట్లాడుకుంటూ, మమ్మీ ఏంటి మమ్మీ ఇలా జరిగింది ఈ ఇంట్లో, ఇక గొడవ పడటానికి ఏ విషయం కూడా లేదు, మరి ఇప్పుడు ఏం చేద్దాం? ఆ మాయ వాళ్ళకి దొరికిపోయింది, నిజమంతా చెప్పేసింది, అపర్ణ అత్త మావయ్యని క్షమించేసింది. ఇప్పుడు ఇంత చేసిన కావ్యని రాజ్ దగ్గరికి తీసుకోకుండా ఉండడు. అలాగే కోడల మీద ఇక అత్తగారు చాలా ప్రేమని పెంచేసుకుంటారు. ఇదంతా చూస్తుంటే ఇక వీళ్ళందరూ ఒక్కటైపోతున్నారు. తర్వాత మనం అనుకున్నది ఏది జరిగేలా లేదు. ఇక రాజ్ కూడా రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అనవసరంగా నేను ఆ ధరణి కంపెనీ నుంచి పది కిలోల బంగారాన్ని దొంగచాటుగా కొనాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ లెక్కలని చూస్తే రాజ్ నన్ను అస్సలు వదిలిపెట్టడు అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే రాహుల్ మాటలకి రుద్రని, రాహుల్ అప్పుడే అంతా ముగిసిపోయింది అని ఎందుకు అనుకుంటున్నావు? ఇప్పుడే మొదలైంది అసలు కదా. మాయ మాట్లాడుతూ తనకి తెలియకుండానే తనని ఎవరో బెదిరించి సుభాష్ అనే దగ్గర నుంచి డబ్బు తీసుకునేలా చేశారు అని చెప్పింది. అసలు సుభాష్ అన్నయ్య ప్రతి నెల తనకి పది లక్షలు ఇస్తున్నాడు. ఆ పది లక్షలు తను కూడా తీసుకోవట్లేదు. తనని అడ్డం పెట్టుకుని వెనక ఉన్న వాళ్ళు తీసుకుంటున్నారు. అసలు ఆ వెనక ఉన్న వాళ్ళు ఎవరు? ఇంతకీ ఈ కుటుంబం మీద పగ పెంచుకున్నది ఎవరు? మనం కాకుండా మరొక వ్యక్తి అంత డబ్బు తీసుకుంటున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా మనకి సహాయం చేసే అవకాశం ఉంది అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడడంతో, నిజమే మమ్మీ, అసలు పది లక్షలు నెలకి మావయ్య దగ్గర తీసుకుంటున్న ఆ దొంగలు ఎవరై ఉంటారు? మనకంటే పెద్ద కేడీలా ఉన్నారు. మనుషులు కనిపించకుండా ఫోన్లోనే మాయని బెదర కొట్టేశారు. ముందు ఆ దొంగలెవరో పట్టుకోవాలి, వాళ్ళు మనకి బాగా ఉపయోగపడతారు అని చెప్పి ఇక రుద్రాణి రాహుల్ మాట్లాడుకుంటారు. ఇక ఇక్కడ చూస్తే అనామిక గదిలో పడుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి కళ్యాణ్ గదిలోకైతే వస్తాడు. వెంటనే అనామిక కళ్యాణ్తో, కళ్యాణ్ సారీ కళ్యాణ్ అని అంటుంటే ఆ మాటలకి కళ్యాణ్, చూడు నీకింతకు ముందే చెప్పాను, కేవలం ఈ గదిలో మనం రూమ్మేట్స్ మాత్రమే, బయట భార్యాభర్తలం మాత్రమే. కానీ బయట అనుకున్నట్టు మన ఇద్దరి మధ్యలో భార్యాభర్తల బంధం ఏమాత్రం కూడా లేదు. కేవలం కేవలం నువ్వెవరో నేనెవరో. ఇన్ని రోజులు నేను నన్ను నన్నుగా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని చాలా సంతోషించాను. కానీ నేను చాలా పెద్ద తప్పు చేశానని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఇక నన్ను ఎక్కువ విసిగించద్దు. అలాగే ఈ రోజు నుంచి నేను ఈ గదిలో కూడా పడుకోవటం లేదు అని చెప్పడంతో కళ్యాణ్, ఏదో తెలియక తప్పు చేశాను, తప్పు చేసిన వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వాలి, కానీ నువ్వు నా నుంచి దూరమయ్యి నాకు ఇంత పెద్ద శిక్ష వేయకూడదు అని అంటుంటే, చూడు అనామిక, తప్పనేది ఎవరైనా సరే ఒక్కసారే చేస్తారు. ప్రతిసారి తప్పు చేస్తే దాన్ని తప్పు అనరు, కావాలని చేస్తున్న పనులు అంటారు. నువ్వు రెండో టైపు అని అనుకుంటూ కళ్యాణ్ అక్కడి నుంచి తన బ్యాగ్తో బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా కళ్యాణ్ అలా వెళ్ళిపోవడంతో అనామిక మరింత కోపంతో వాళ్ళ మమ్మీకి కాల్ చేస్తుంది. ఇక వాళ్ళ మమ్మీ మాట్లాడుతూ, ఏంటే ఈ టైంలో ఫోన్ చేసావు, అల్లుడు గారు లేరా అని అడగడంతో, ఇంకెక్కడ అల్లుడు, అదిగో ఆయన దుండు దుప్పటి తీసుకుని ఆరు బయటికి వెళ్ళిపోయారు. పైగా ఇద్దరం కేవలం జనాలకి భార్యాభర్తలం, నీకు నాకు మధ్యలో ఏ బంధం లేదని వెళ్ళిపోయారు. ఇక ఈ ఆస్తి మన చేతికి కాదు కదా, కనీసం మన కళ్ళతో చూడటానికి కూడా వీల్లేనట్టుగా చేస్తున్నాడు కళ్యాణ్. అయినా మీరు మీరైనా ఏం చేస్తారులే అని చెప్పి అనామిక అంటుంటే ఆ మాటలకి వాళ్ళ మమ్మీ, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఆ కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి ఏ ప్రయత్నం కూడా సక్సెస్ అవ్వట్లేదు. ఎన్ని రోజులు మాయని అడ్డం పెట్టుకుని నెలకి పది లక్షలు తీసుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ డబ్బు కూడా చేజారిపోయింది. మాయ దొరికిపోయింది. టైం గాడ్ ఆ మాయకి మీరెవరో తెలియకపోవడం చాలా మంచిదైంది. తెలిస్తే నన్ను మెడ పట్టుకుని కళ్యాణ్ బయటికి గెంటేసేవాడు. నేను ఈ రోజు నుంచి కళ్యాణ్ని నా వలలో ఎలా వేసుకోవాలో దాని గురించి ఆలోచిస్తాను. ఇక ఎక్కువ రోజులు ఇంట్లో ఉండే అవకాశం కూడా లేదు. త్వరగా కళ్యాణ్ని నా మాయలో వేసుకుని తనని వీలైనంత వరకు మన ఇంటికి తీసుకొచ్చేస్తాను అని చెప్పి ఇక అప్పు అనామిక ఫోన్ మాట్లాడుతూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఉదయాన్నే కావ్య కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తుంటుంది. అలాగే అపర్ణ, ఏయ్ ఇంతవరకు కాఫీ తాగలేదు, వచ్చింది రాంది పట్టించుకోవా, కాఫీ ఇవ్వాలని తెలీదా అని అనడంతో వస్తున్నానత్తయ్య, ఇప్పుడే వస్తున్నా అని చెప్పి ఇక కావ్య అపర్ణకి కాఫీ తీసుకెళ్ళి ఇస్తుంది. అలాగే ధాన్యలక్ష్మి వచ్చి నాకు కూడా కాఫీ కావాలి, నేను తాగలేదు అని అనడంతో ఆ చిన్నత్తయ్య మీకు కూడా ఇప్పుడే పెట్టి తెస్తాను అని అంటుంటే, ఆగు చూడు, ఈ రోజు నుంచి నువ్వు కేవలం నీ భర్తకి మాత్రమే సేవలు చేసుకోవాలి. ఎవరి సేవలు వాళ్ళే చేసుకుంటారు. నీ భర్తని నీ ప్రేమతో అలాగే నీ మాటలతో వాడి మనసుని గెలుచుకోవడానికి ప్రయత్నించు. ఇక్కడ వంటగదిలో కూర్చుని జిడ్డు కారుతూ అమ్మమ్మలాగా గొడ్డు చాకరీ చేయనక్కర్లేదు. వెళ్ళు, వెళ్ళి చక్కగా చీర కట్టుకో, తల నిండా పువ్వులు పెట్టుకో, వాడి కంటికి నిండుగా కనిపించు, వాడితో ప్రేమగా మాట్లాడు, అర్థమైందా అని అపర్ణ చెప్పిన మాటలకి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అలాగే ఆనందపడుతుంది. ఇందిరాదేవి అయితే అపర్ణ నోటి నుంచి వచ్చిన మాటలు విని చాలా సంతోషిస్తుంది. ఇదంతా నిజంగా అపర్ణనే మాట్లాడుతుందా అన్నట్టుగా ఇక ఇందిరాదేవి అలానే చూస్తుంది. కావ్య అపర్ణ చెప్పిన మాటలు విని తను సిగ్గుపడుతుంది. ఇదంతా చూసిన రుద్రాణి, ఇదేంటి వదిన ఇంతలాగా మారిపోయింది, ఇక రాజ్ కావ్యలు ఒక్కటైతే ఈ ఇంటికి వారసుడు వచ్చేస్తాడు, ఇక ఈ ఆస్తి ఈ ఆస్తిలో నాకిక చిల్లి గవ్వ కూడా రాదు, ఏదో ఒకటి చేయాలి. కావ్య రాజులిద్దరి మధ్యలో ప్రేమ కాదు కదా, ఒకరి మొహాలు ఒకరు చూసుకోవడానికి కూడా వీలు లేకుండా చేయాలి అని చెప్పి ఇక రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. ఇదంతా చూసిన స్వప్న చాలా ఆనందంగా కావ్య దగ్గరికి వెళ్తుంది. కావ్య, నిజంగా నిజంగా మీ అత్తగారు నీ గురించి చాలా బాగా చెప్పింది. ఇప్పటికైనా ఆ గరిటెలు పక్కన పడేసి వెళ్ళి స్టైల్గా రెడీ అవ్వు, చక్కగా పూలు పెట్టుకో, రాజ్తో ప్రేమగా ఉండడానికి ప్రయత్నించు, వెళ్ళవే వెళ్ళు అని చెప్పి స్వప్న ఇక కావ్యని పైకి పంపిస్తుంది. స్వప్నని చూసిన రుద్రానికి ఒక ఐడియా అయితే వస్తుంది. నేను చేయలేని పనిని దీంతో చేయిస్తాను. ఇన్ని రోజులు చెల్లెలైన మీద తెగ ప్రేమ ఒలకపోస్తుంది. దీని క్యారెక్టర్ ఇది కానే కాదు, దీన్ని మార్చాలి. ఇది కావ్యతో గొడవ పడేలా చేయాలి. అలాగే దీంతోనే కావ్యని ఇంటి నుంచి బయటికి వెళ్ళేలా చేయాలి అని చెప్పి ఇక రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. అనుకుని ఇక స్వప్న స్వప్నకి ఏం చెప్తే కావ్య మీద కోపం తెచ్చుకుంటుంది, స్వప్నకి కో కావ్య మీద కోపం రావాలంటే ఏం ప్లాన్ చేయాలి అని చెప్పి ఇక రుద్రాణి ఆలోచిస్తుంది. అలాగే ఆ మాయ వెనక నుంచి నడిపిన వాళ్ళు కూడా ఎవరో రుద్రాణి తెలుసుకోవాలని ప్రయత్నిస్తుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. రుద్రాణి అనుకున్నట్టుగానే స్వప్నని మళ్ళీ తిరిగి పాత స్వప్నలా రెడీ చేస్తుందా? తను కావ్య మీద పగ పెంచుకుంటుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు